ఊరైతే బయలుదేరుతున్నా షూట్ గురించి. నెత్తి మీద ఉన్న బరువు దించేసుకోవాలి. బొటాక్స్ చేయించిన తర్వాత
నీ మొహం లేదు గైస్, చేతబడి చేసిన గుర్రంలాగా ఉంది.
చెక్ చేయించుకోవాలి యాక్చువల్లీ 1 మంత్ అయిపోయాక. హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? యాక్చువల్లీ ఇందాక జిమ్ నుంచి వచ్చామన్నమాట. తలంతా అసలు 2 డేస్కి ఒకసారి హెయిర్ వాష్ చేయలేదు అనుకోండి, తలంతా ఫుల్ ఇలా స్వెట్ పట్టేసి దానివల్ల డాండ్రఫ్ వచ్చేస్తుంది, చిరాకు వచ్చేస్తుంది. ఇంకా ఇవాళ మేము ఊరైతే బయలుదేరుతున్నాం. దానికి సంబంధించి బోలెడు సర్దాలి. సంచులు చూడండి ఒక నిమిషం. ఈ బట్టలు ఇవన్నీ సర్దాలి. సో ఒక డేస్ దాకా అయితే ఊళ్ళో ఉండవన్నమాట. సో ఈ వ్లాగ్లో నేను కంటిన్యూ చేస్తాను ఎట్లా ప్యాకింగ్ చేస్తున్నాం ఏంటి అని చెప్పి. యాక్చువల్లీ షూట్ గురించి వెళ్తున్నాం మేము వైజాగ్. దానికి సంబంధించి ఇవాళ మొత్తం షాపింగ్, ప్యాకింగ్ అంతా ఉంటాయి. సో ఏం చేయాలన్నా ఫస్ట్ ఈ నెత్తి మీద ఉన్న బరువు దించేసుకోవాలి. జిమ్ చేయడం వల్ల ఏంటంటే స్వెట్ పడుతుంది కాబట్టి చాలా చిరాకు చిరాకుగా అనిపిస్తుంది. 2 డేస్కి ఒకసారైనా నేను హెయిర్ వాష్ చేయాల్సి వస్తుంది. అండ్ సో అది ఇప్పుడైతే హెడ్ బాత్ చేసేద్దాం. ఫస్ట్ స్నానం చేసి మిగతా పనులన్నీ మొదలు పెడదాం, అప్పుడే కొంచెం ఫ్రీగా అనిపిస్తుంది అనమాట. రెగ్యులర్గా నేను బొటాక్స్ చేయించిన తర్వాత బాగా ఏమంటారు హెయిర్ ఫాల్ అయిపోయింది. సో అందుకని చెప్పి నేను షాంపూస్ ఫ్రీక్వెంట్గా మారుస్తూ ఉన్నా. మంచిగా ఒక షాంపూ అయితే పడింది, నేను మీకు ఇప్పుడు చూపిస్తా అది. Let's go. రాజాకి చాలా ప్రాపర్టీస్ తీసుకోవాలి కానీ మర్చిపోయాం మేము తీసుకోవడం. ఏంటంటే దొరకలేదన్నమాట. ఇవాళ బిందు బర్త్డే, సో అక్కడ దాని దగ్గరికి వెళ్ళి కొంతసేపు ఆపుతావా, ఇక్కడ రికార్డ్ చేస్తున్నా ప్లీజ్. సో బిందు దగ్గరికి వెళ్ళి దాని దగ్గర వాళ్ళవి దానికి సంబంధించిన కొన్ని ప్రాపర్టీస్ ఉన్నాయన్నమాట, అంటే రాజాకి సంబంధించినవి. అవి కూడా తీసుకొని ఇంకా మాకు కొన్ని కావాలి, అవి బయటికి వెళ్ళి కొనుక్కొని ఆ తర్వాత ఇంటికి వచ్చి సర్దుకొని ఇంత పని ఉంది. సో బిఫోర్ that నేను ఏం చేయాలన్నా ఫస్ట్ ఫ్రెష్ అవ్వాలి, సార్ కూడా ఫ్రెష్ అవ్వాలి, తినాలి, చాలా పని ఉంది. అవన్నీ అయ్యాక ఇవన్నీ అవుతాయి. సో నేనైతే ఫస్ట్ హెడ్ బాత్ చేస్తున్నాను అనమాట. దానికోసం నేను ఏం షాంపూస్ యూజ్ చేస్తున్నానో మీకు చూపిస్తా, వెయిట్.
మామా ఎర్త్ నుంచి anti dandruff shampoo and conditioner use చేస్తున్నాను నేను. ఇది యాక్చువల్లీ
అంత డాండ్రఫ్ ఉండేది కాదు ఇంతకుముందు, బట్ ఈ మధ్య బాగా జిమ్ వర్కౌట్స్ ఎక్కువ చేయడం వల్ల ఏంటంటే బాగా డాండ్రఫ్ అంటే స్వెట్టింగ్ వల్ల అనుకుంటా అట్లా వస్తుంది, దానివల్ల హెయిర్ ఫాల్ వస్తుంది. అందుకని ఇది నేను యూస్ చేయడం స్టార్ట్ చేసా. This is my second bottle actually. So yeah, ఇప్పుడైతే నేను ఫ్రెష్ అవ్వడానికి వెళ్తున్నా. చలో బాయ్.
సో నేను యూస్ చేసేది ఏంటంటే Mamaearth lemon anti dandruff shampoo and conditioner అనమాట. దీంట్లో ఏంటంటే లెమన్ అండ్ జింజర్ ఉంటాయి కాబట్టి మనకి హెయిర్లో ఉన్న డాండ్రఫ్ని రిమూవ్ చేసేస్తాయి. యాక్చువల్లీ ఇది 100% న్యాచురల్గా మనకైతే రిమూవ్ చేసేస్తుంది డాండ్రఫ్ని. ఫస్ట్ అయితే నేను షాంపూ అప్లై చేసేసుకుంటున్నాను అనమాట. కావాల్సినంత అమౌంట్లో షాంపూ తీసుకోవాలి. దాని టెక్స్చర్ కూడా చాలా స్మూత్గా ఉండింది. యాక్చువల్లీ ఇందులో లెమన్ అండ్ జింజర్ ఉండడం వల్ల ఏంటంటే మన హెయిర్ని స్మూత్ చేస్తుంది అండ్ ఆల్సో డాండ్రఫ్ని రిమూవ్ చేసేస్తుంది అనమాట. మంచిగా మసాజ్ చేసుకుంటూ ఎప్పుడు హెయిర్ వాష్ చేసుకోవాలి. దానివల్ల ఏంటంటే ఇంకా డస్ట్ అట్లాంటివి ఏమైనా ఉన్నా మనకి క్లియర్ అయిపోతాయి. మనకి ఆ నురుగు ఏదైతే ఉందో దాంతో నార్మల్గా లెంత్ని క్లీన్ చేస్తే సరిపోతుంది. నెక్స్ట్ హెయిర్ వాష్ చేసేసి తర్వాత కండిషనర్ అయితే అప్లై చేస్తున్నాను అనమాట. సో కండిషనర్ అప్లై చేసి ఒక 2 మినిట్స్ మన హెయిర్ని అట్లా వదిలేస్తే చాలా స్మూత్ అయిపోతుంది అనమాట. ఈ లెమన్ అండ్ జింజర్ ఏంటంటే యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీ, దానివల్ల మన హెయిర్లో ఉన్న డాండ్రఫ్ని రిమూవ్ చేసేస్తాయి, మన స్కాల్ప్లో ఉన్న పీహెచ్ని కరెక్ట్గా బ్యాలెన్స్ చేస్తుంది అనమాట. మీరే చూడొచ్చు, నా స్కాల్ప్లో ఎలాంటి డాండ్రఫ్ అయితే లేదు. రెగ్యులర్గా యూజ్ చేయడం వల్ల మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఫస్ట్ రిజల్ట్కే మన హెయిర్ అనేది చాలా స్మూత్ అండ్ సాఫ్ట్గా అనిపిస్తుంది అనమాట. మీరు కూడా ఇది పర్చేస్ చేయాలనుకుంటే మామా ఎర్త్ వెబ్సైట్లో పర్చేస్ చేయొచ్చు. అండ్ ఆల్సో నా కోడ్ MILEY2025 అని యూస్ చేస్తే మీకు ఫ్లాట్ 20% ఆఫ్ అయితే వస్తుంది. And also Amazon, Flipkart, Nykaa, Purplle కూడా అవైలబుల్గా ఉంది. హెయిర్ అయితే చాలా సాఫ్ట్ అండ్ సిల్కీగా అనిపిస్తుంది నాకు. రెగ్యులర్గా యూస్ చేయడం వల్ల డాండ్రఫ్ అయితే రిమూవ్ అవుతుంది. ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఆ రోజు వండుకునే ఓపిక లేదనమాట. సలాడో నుంచి ఆల్రెడీ నేను ఆర్డర్ చేసుకున్నాను. ఇది ఒక షార్ట్ వీడియో కూడా చెప్పాను. సో ఇదేంటంటే నేను కార్న్ సలాడ్ ఆర్డర్ చేసుకున్నాను, రాజా అయితే సలాడ్ ఆర్డర్ చేసుకున్నారు. ఈచ్ మనకి 180 రూపీస్ అంత పడుతుంది. ఫుల్ బౌల్ తింటే మనకి టమ్మీ అంతా ఫుల్ అయిపోతుంది అనమాట. యాక్చువల్లీ నార్మల్గా అయితే బాయిల్ చేసి దాంట్లోనే కుకుంబరు అండ్ క్యారెట్ అవన్నీ వేసేసి తినేస్తాము. కానీ ఏంటంటే ఇప్పుడు అంత టైం లేదు, దానికి ఈజీగా 1 అవర్ పడుతుంది. అందుకని ఇంకా డైరెక్ట్గా సలాడో నుంచి ఆర్డర్ చేసేసుకున్నాము. దీంట్లో మనకి బ్రాకలీ, కార్న్ అండ్ క్యాప్సికమ్ ఇట్లాంటి మంచి ప్రోటీన్ ఫైబర్ ఉన్నవన్నీ వేస్తారు. నేనైతే అస్సలు హెయిర్ డ్రై చేయడానికి నేను ఎట్లాంటి హీట్ ప్రొడక్ట్స్ యూజ్ చేయనండి. హెయిర్ అనేది న్యాచురల్గానే డ్రై అవనిస్తాను. చాలా స్మూత్ అండ్ సిల్కీగా అనిపిస్తుంది. ఆ తర్వాత అయితే మేము బయటికి వెళ్తున్నాం, కొంచెం చిన్న పని ఉందన్నమాట.
ఎస్, మేము ఎప్పుడే బిందు వాళ్ళ ఇంటికి వచ్చాం. కానీ ఇవాళ ఆమె బర్త్డే, హ్యాపీ బర్త్డే. ఇది అక్కడ ఎక్కిందో చూడండి. దేనికి ఎక్కావురా?
ఎందుకు అసలు ఇది కావాలంట ఆమెకి షూట్కి పాత వస్తువులు, అందుకనే ఇల్లంతా ఎతుకుతున్నా దానికోసం.
దేనికి ఎక్కావు నువ్వు అక్కడికి? అది ఎక్కిందంటే ఓకే. వీడు చూడండి.
ఇగో నువ్వు వస్తాను, నేను వద్దన్నాను గుర్రం.
ఇటు ఇటు ఆ గుర్రం ఇటు ఇవ్వరా.
అవన్నీ చేస్తున్నా డ్యాన్స్ చేసిన.
ఏ బాగుందిరా. I take this గుర్రం. ఓకే,
పుట్టినరోజు నీదా నాదా?
పుట్టినరోజు ఎవరిదైనా I take this గుర్రం.
ఏ దీని
ఎందుకు అలా
Happy
కళ్ళు పోయినాయి,
చేస్తున్నావు?
birthday Bindu.
కళ్ళు పోయినాయి దాన్ని.
You should say కంసమేదా.
దాని మొహం లేదు చూడు.
దీనికి మొహం లేదు గైస్, చేతపడి చేసిన గుర్రంలాగా ఉంది, అందుకే ఇది నాకు ఇచ్చినట్టుంది.
నేను అసలు ఇవ్వలేదు, బలవంతంగా లాక్కున్నావు నువ్వు.
ఏంటి బలాత్కారం ఏదో అన్నారు.
అదే అదే
Sir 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 sir
అంటే మీరు అన్ని పోస్ట్ చేస్తారు కదా, అందుకని కొంచెం జాగ్రత్తగా మాట్లాడు.
ఊరు వెళ్తున్నాం కదా, అందులో ఫస్ట్ థింగ్ ఏంటంటే నా ఐస్కి డ్రాప్స్ యూస్ చేస్తున్నాను కదా, అవి నా దగ్గర అయిపోవచ్చినాయి. మళ్ళీ ఊరు వెళ్తున్నాం, 4-5 డేస్ పడుతుందేమో అని చెప్పి తీసుకోవటానికి వచ్చానమాట. స్మార్ట్ విజన్కి చెక్ చేయించుకోవాలి. యాక్చువల్లీ 1 మంత్ అయిపోయాక వెళ్ళలేదు, వెళ్ళాలి. ఆ తర్వాత ఇంకా లేట్ అయిపోయింది. జనరల్గా అయితే ఆవిరి కుడుం తింటాము, ఇంకా మళ్ళీ ఇంటికి వెళ్తే లేట్ అయిపోతుందని చెప్పి 8 లోపే తింటున్నామని దగ్గరలో ఉన్న ఇడ్లీ అయితే తీసుకున్నాము. ఆ తర్వాత జూడియోకి వెళ్ళాను నేను, నాకు కొన్ని వెస్ట్రన్ వేర్ కావాలని చెప్పి. ఈ కాంబినేషన్ మాత్రం రాజానే సెలెక్ట్ చేశాడు. వైట్ షర్ట్ కింద జీన్స్ అనమాట. నాకు కూడా చాలా బాగా నచ్చింది, కొన్ని తీసుకున్నాను. నెక్స్ట్ షార్ట్ వీడియోస్లో షేర్ చేస్తాను. ఆ ప్యాకేజ్ అంతా చేసేపటికి ఎంత టైం అయిందో తెలుసా?
టైం 12 అవుతుంది గైస్. తీసుకున్నా 10ంటికి బయలుదేరదాం అనుకున్నా, 12ంటికి బయలుదేరుతాం. ఇవాళ బిందు బర్త్డే ప్లస్ బిందు వాళ్ళ ఇంటికి వెళ్ళాం, మళ్ళీ షాపింగ్కి వెళ్ళాం, అవన్నీ పెద్ద తతంగం. తీసుకోవాల్సిన గాజులు మాత్రం తీసుకోలేదు. సో ఇప్పుడైతే మేము బయలుదేరిపోతున్నాం. చలో బాయ్.
చాలా లేట్ అయిపోయింది. కానీ రాజాకి అలవాటే అనమాట నైట్ టైం డ్రైవింగ్. మధ్య మధ్యలో ఆపుతూ ఉంటాం కదా! సో అందుకని చెప్పి ఫస్ట్ అయితే మేము స్టార్ట్ అయిపోయాము. ఇంకా వేరే వాళ్ళని కూడా పికప్ చేసుకోవాల్సి ఉంది. వాళ్ళ దగ్గరికి వెళ్ళి పికప్ చేసుకొని బయలుదేరేపటికి ఆల్మోస్ట్ టైం 1:30 అయింది. మేము మధ్యలో ఒక చోట ఆగాం, మళ్ళీ బాగా ఆకలేస్తుందని. బట్ నేను తినలేదు, నేను రిస్క్ చేయను అనమాట బయట తేలినప్పుడు. ఆ తర్వాత ఇంకా ఫుల్ నిద్ర వస్తుంది నాకైతే. మళ్ళీ నేను కూడా నిద్రపోతే రాజాకు కూడా నిద్ర వస్తుందేమో అని అనుకున్నాను, కానీ స్టిల్ నిద్రపోయాను నేను, అసలు ఆపుకోలేకపోయాను. ఈ కన్సిస్టెన్సీగా 7 to 8 hours sleep ఉండేలా చూసుకుంటున్నాను అనమాట. సో ఫైనల్లీ వైజాగ్ రీచ్ అయ్యేపటికి టైం 6:37 అయింది. ఆ తర్వాత ఎక్కడ ఈ హోటల్ మీరు కనుక గెస్ట్ చేస్తే కింద కామెంట్ చేయండి. నాకైతే బీచ్ వ్యూ సూపర్గా నచ్చింది. మిగతా అన్ని షార్ట్ వీడియోలో షేర్ చేస్తాను. So thank you for watching and video. Bye.